హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మంగళవారం నోము నోచుకునే వాళ్ళు తరిగిన కూర తినకూడదు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకించి ఈ చిక్కుడుకాయ కూరని చేసి చూపిస్తున్నాను. ముందుగా చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇలాగా ఈనెలు తీసుకొని లోపల చిక్కుడుకాయని ఓపెన్ చేసి పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని శుభ్రంగా ఇలా ఒలిచి ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయని ఎప్పుడూ కూడా మనం చాకుతో కట్ చేయం కాబట్టి శ్రావణ మంగళవారం నోము నోచుకున్న వాళ్ళు తినడానికి ఇది ఒక మంచి ఆప్షన్. ఇలా అన్ని చిక్కుడుకాయల్ని ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకుని మనం ఎప్పుడూ వేసుకునే పోపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి వేయించుకొని తర్వాత అల్లం, పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకొని వేసి వేగనివ్వాలి. తర్వాత బాగా కడుక్కున్న కరివేపాకు వేసి వేయించుకొని ఇవి వేగిన తర్వాత మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి తర్వాత ఒక 2 మీడియం సైజు బాగా పండిన టమాటాలను కూడా చేతితోనే ముక్కలు చేసి వేసుకొని ఒకసారి మొత్తం కూర కలిపేసి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కూరని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనం తరగకుండా తినేటువంటి కూర ఎంతో టేస్టీగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఆఖరిని కొంచెం వేయించిన ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, ఇంకా ఏమైనా మెంతికారం పొడి అలాంటివి ఏమైనా ఉంటే కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగాను ఉంటుంది, మన నోము కూడా పూర్తవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you.